హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కమెంట్లో చెప్పండి. నేనైతే ఇవాళ Evening to Night routine ఒకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. అప్పుడప్పుడు అడుగుతున్నారనమాట, ఓన్లీ మార్నింగ్సే కాకుండా ఈవినింగ్వి కూడా షేర్ చేయండి అని చెప్పి. అయితే ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే, ముందు రోజు చాలా పెద్ద గాలి బీభత్సం అనమాట నైట్. అయితే ఇక్కడ కొన్ని మొక్కలు డ్యామేజ్ అయిపోయినాయి. అలాగే మనము పైన ఇట్లా మొక్కలకి మొత్తం ఈ గ్రీన్ మ్యాట్ ఒకటి కట్టాం కదా చక్కగా, దానివల్ల మొక్కలు బాగుంటాయి సమ్మర్లో, ఎక్కువ ఆరిపోకుండా అలా అనుకుంటే ఫైనల్గా అది చాలా ఇబ్బంది పెట్టేసింది అనమాట. ముందు రోజు నైట్ నైట్ అలా పెద్ద గాలి దుమారం వచ్చేసరికి నేను, పిల్లలు, మా వారు కలిసి ఇంకా అప్పటికప్పుడు మొత్తం ఒక చోటకి చేర్చి ఇలా దగ్గరికి కట్టేసామన్నమాట. దానివల్ల ఏంటంటే ఆ గాలికి మొత్తం ఎత్తుకెళ్ళిపోతుందన్నమాట అసలు. దానివల్ల మొక్కలు ఇబ్బంది అవుతాయి కదా అని చెప్పి అప్పటికప్పుడు అలా కట్టేసామన్నమాట. మళ్ళీ అవసరం అనుకున్నప్పుడు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అలా ఒక పక్కకు అలా పెట్టేసాం. ఇంకా తర్వాత ఏంటంటే మొక్కలకి ఏవైనా యూజ్ చేయాల్సినవి గోమూత్రం అలాంటివన్నీ కూడా మేము ఇక్కడే పెట్టేస్తామండి. అక్కడిక్కడ వేరే చోట అట్లా పెట్టము. ఇదేమంటే జిందతిలస్మత్ చెట్టు, మీకు తెలిసే ఉండొచ్చు కదా, చాలా పెద్దగా వచ్చేసాయి అనమాట చెట్లు అయితే. ఎక్కువగా నేను దీన్ని యూజ్ చేసేది నేనే ఇంట్లో. ఎప్పుడైనా బాడీ పెయిన్స్ అలాగా అనిపించినప్పుడు వేడి నీళ్ళల్లో ఈ ఆకుల్ని ఉడికించి ఆ స్నానం అది చేస్తూ ఉంటానన్నమాట. బాగా రిలీఫ్గా అనిపిస్తుంది. మంచిది కదా జిందతిలస్మత్ ఆకులు అవి కూడా. ఇదిగోండి ఈవినింగ్ అయితే టీ ఒకటి తాగుతా మంచిగా బయట కూర్చున్నాం అనమాట. అయితే చెప్పాను కదా గాలి దుమారం వచ్చిందని చెప్పి, మొక్కలు ఇక్కడ వైపు కూడా కొంచెం ఆ గాలి ఎలాగంటే ఎత్తుకెళ్ళేట్టుగా అంతగా వచ్చిందనమాట.
నాకు చెప్పింది అది.
అందుకని కొంచెం అటు ఇటు అయిపోయినాయి. ఇంకా వాటిని చూసుకుంటూ అలా ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేసాము ఈవినింగ్. అయితే ఈ ఇది కూడా అంతే సేమ్ విరిగేలాగా అయిపోయింది. దాన్ని అప్పటికప్పుడు అటువైపున ఒక పైపు ఉంటే తాడేసి అలా కట్టేశాను.
కౌశిక్, ఏ కౌశిక్, అక్కడ టవల్ కింద పడింది, పైన పెట్టు.
కాకపోతే ఇప్పుడు సరే దీన్ని ఏదైనా చేద్దామని.
తొక్కుతుందమ్మా, అది తుడుచుకునేది.
అయితే మనీ ప్లాంట్ మొక్క అనేది ఇటువైపున ఉంది కదా, అది మొ ఎక్కువ గుబూరుగా రాలేదు ఎందుకో, ఒక రెండు కొమ్మల్లాగా పెద్దగా వచ్చింది. దాన్ని నేను అలా అలా ఇదిగో ఈ తాడు సహాయంతో కట్టి అటువైపు అలా పాకించాను అనమాట. ఫస్ట్ ఒక రెండు కొమ్మలు బాగానే వచ్చాయి కదా, బాగుంది గ్రీనరీగా అనుకున్నా. తర్వాత తర్వాత ఒక్కటి తెగిపోయిందనమాట. సరే లాస్ట్లో ఒక్కటే మిగిలింది. ఆ ఒక్కటి ఎంత పెద్దగా వచ్చేసిందో చూడండి. దాన్నైతే మళ్ళీ గాలి ఎక్కువ వచ్చినా కూడా ఏం కాకుండా, అయితే ఫస్ట్ మా వారు కట్ చేసేయమన్నారు. కట్ చేసి వేరే వేరే పాట్స్లో పెట్టమన్నారు. కానీ నాకెందుకో మనసు ఒప్పలేదు. సరే ఇలా గ్రీనరీగా బాగుంటుంది కదా అని చెప్పి ప్రెజెంట్ అయితే అలా పెట్టానన్నమాట. అదిగో టీవీ యూనిట్ దగ్గర చూడండి ఎంత క్లమ్సీగా ఉందో. అన్నీ తెచ్చి అక్కడ పెడతా ఉంటారు. ఇంకా అవన్నీ ఒకసారి క్లియర్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసి ఊడ్చేసాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ ఒకసారి ఊడుస్తూ ఉంటాం కదా, ఇంకా తర్వాత అన్ని రూమ్స్లో ఒక్కసారిగా అన్ని లైట్స్ ఆన్ చేసేస్తాను. కాసేపటి తర్వాత బయట కూడా వేసేస్తాను. అలాగే ఈ కర్టెన్ లింక్ అడుగుతున్నారండి పాంపాం బాల్స్ది, ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. నేను ఎప్పుడు కూడా నేను తీసుకున్న ప్రతి వస్తువు మీరు తీసుకోవాలని చెప్పి ఎప్పుడు బలవంత పెట్టలేదు. అది ఎవరికి ఇష్టం ఉంటుందో వాళ్ళు మాత్రమే తీసుకుంటారు. అలాగే ఈ బ్లాక్ బీడ్స్ నేను శ్రీరామనవమి రోజు వేసుకున్నా కదా, ఇక్కడ పిక్ పెట్టాను. అప్పుడు దీని గురించి చెప్పమన్నారనమాట, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. ఇది నేను ఎక్కడ తీసుకోలేదండి, నేను స్వయంగా నా చేతులతో తయారు చేసుకున్నాను. ఇది ఎలా కస్టమైజ్ చేశాను ఏంటి, ఈ మెటీరియల్ ఏం వాడాను, డీటెయిల్గా ఒక వీడియో ఉంది, ఒక వ్లాగ్లో యాడ్ చేశాను అనమాట. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే అలా చేసుకోవచ్చు. రీసెంట్ డేస్లో కూడా ఒక కామెంట్ వచ్చిందనమాట, టూ లేయర్ బ్లాక్ బీడ్ చూపించండి అక్క అని. అయితే నాకే కొంచెం టైం లేక షేర్ చేయలేదండి. వీలైతే తొందరలోనే మీకు షేర్ చేస్తాను ఆ వీడియో కూడా. ఇదిగో ఈవినింగ్ ఒక్కసారి ఇల్లంతా ధూపం చూపిస్తున్నా. ఎవ్రీడే కాకపోయినా డే బై డే అయినా తప్పకుండా నేను ధూపం అనేది వేస్తూ ఉంటాను. ఉదయాల్లో కంటే కూడా సాయంత్రం వేళల్లో ఇలా మనం ధూపం వేసుకుంటే చాలా మంచిది. సెవెన్ నుంచి మాకు వాటర్ వస్తాయన్నమాట, ఇవి మంచినీళ్ళు. ఇదేంటంటే ఒక్క బిందె పట్టుకుంటాను అంతే, మొత్తం కింద ట్యాంకులోకి వదిలేస్తాము. ఎలాగో ప్యూరిఫైయర్ ఉంది తాగడానికి, అలాగే వాడుకోవడానికి ఒకరోజు బోర్ వేస్తాము, ఒకరోజు మంచినీళ్ళ మోటార్ అది వేస్తుంటాము. ఈ బిందె ఏంటంటే వంట చేసుకోవడం కోసం. డే బై డే వస్తాయి కాబట్టి సరిపోతాయి మాకు, ఓన్లీ ఫర్ వంట కదా అంతే. ఇంకా ఇదొకటి చక్కగా కడిగి పెట్టేస్తాను, నీళ్ళు వచ్చే రోజు మంచిగా పట్టేస్తాను అనమాట. అలాగే ఇక్కడ రొయ్యలు తెచ్చారనమాట మా వారు డిన్నర్ కోసము. ఇంతకుముందు తెచ్చే రొయ్యల కంటే ఇవి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. శుభ్రంగా కడిగి అందులో బ్లాక్ థ్రెడ్లా ఉంటుంది కదా, అది తీసేసి చక్కగా సాల్ట్, పసుపు, నిమ్మరసం వేసి కలిపి పక్కన పెట్టాను. ఇంకా వంట చేయాలి కదా, ఇంకా ఈవినింగ్ సమ్మర్స్లో ఎలా ఉంటాయి చెప్పండి, కిచెన్లో అసలు అలా చెమటలు కారిపోతానే ఉంటాయి. ఇంకా అందుకని ఇదిగో జుట్టు ఒక్కసారి అలా పైకి పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. కొంచెం ఇప్పుడు హాయిగా వంట అనేది చేసుకోవచ్చు. అందులోనూ ఇంకా నైట్ అంటే చపాతీ లేదా జొన్న రొట్టె ఉంటుంది కాబట్టి అలాగనమాట. ఇంక ఇప్పుడు నేను హ్యాపీగా వెళ్ళి <laughs> వంట చేసేసుకుంటాను. అలాగే ఫస్ట్ ఏంటంటే ఇక్కడ కర్రీ ప్రిపరేషనే పెట్టేస్తాను. బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టాను, కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అలా వండుతున్నాను అంతే, ఎక్కువ కాదు. నైట్ టైం చెప్పాను కదా చపాతీ లేదా జొన్న రొట్టెలు కంపల్సరీ. ఇక్కడ కర్రీ ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా చేయొచ్చు, అలాగే సూపర్ టేస్టీగా కూడా ఉంది కర్రీ అనమాట. నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే వేస్తూ ఉంటాను నేను. అలా ఆయిల్ వేసేసి అందులో ఆనియన్స్ వేసుకున్నాను, కొంచెం పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక నాలుగైదు కట్ చేసి వేసుకున్నాను. రొయ్యలు కదా, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట కర్రీ అనేది. ఆనియన్స్ అనేవి మరీ హైగా అంటే ఎక్కువ కలర్ కాకుండా జస్ట్ మీడియం కలర్ వస్తే సరిపోతుంది. అది కూడా ఫాస్ట్గా రావాలి అని చెప్పేసి కొంచెం సాల్ట్ అది వేసేసా. చిన్న మిక్సీ జార్లో ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అది మిక్సీ పట్టేస్తాను.
ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మొన్న అమ్మ తెచ్చింది కదా ఊరు నుండి చేసుకొని, అదే అనమాట. నేను చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం పసుపు ఉంటుంది. ఇంకా అది కొంచెం వేగిన తర్వాత అది రెండు టమాటాలు గ్రైండ్ చేశాను కదా, ఆ పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసేస్తున్నా. ఇది చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అలా కలిపేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక్కసారి ఏంటంటే వేగిన తర్వాత లైట్గా గరం మసాలా యాడ్ చేశాను ఇందులో. అలాగే ఇంకా టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు అది వేసేసుకుంటాను. ఇదంతా కూడా మంచి కలిపేసి లాస్ట్లో ఒక్కసారి మనకు ఈ రొయ్యలు కలిపి పెట్టాను కదా, అదంతా ఇందులో యాడ్ చేసేసాను. ఇవి మనకు పెద్ద టైం పట్టదు. అలాగని ఇందులో బోన్స్ కానీ ముళ్ళులు ఏవి ఉండవు. పిల్లలు కూడా చక్కగా తినేయచ్చు హ్యాపీగా. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు వ్లాగ్లో నేను ఒకసారి ఫ్రై చూపించాను, ఈరోజు గ్రేవీ కర్రీ అనమాట. అవి అలా వేగుతూ ఉంటాయి. ఈలోగా నేను రైస్ పెట్టేస్తున్నా. చెప్పాను కదా చాలా కొంచెం క్వాంటిటీ అని చెప్పి. నేను అన్నం వండేటప్పుడు తప్పకుండా కొంచెం సాల్ట్ వేస్తాను, అది నేను అత్తమ్మ దగ్గర నేర్చుకున్నా. అలాగే ఇటువైపున గిన్నెలో కొంచెం వాటర్ పెట్టేస్తున్నా. అది ఎందుకు అంటే జొన్న రొట్టె కోసం. అవి అలా అవుతూ ఉంటాయి. ఇక్కడ కర్రీ కూడా దగ్గర పడింది. కొంచెం వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేస్తే గ్రేవీ అనేది బాగుంటుందన్నమాట. కర్రీ దగ్గర పడేంతలోపు ఇక్కడ జొన్నపిండి తీసుకుంటున్నాను. ఇది నేను జొన్నలు తీసుకొని మంచిగా కడిగేసి ఎండలో అలా ఆరబెట్టేసి మరబట్టించేస్తానమాట. పిండి కూడా బాగా పడతారు. దీన్ని నేను మళ్ళీ జల్లించాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని చోట్లల్లో ఏంటంటే అసలు సరిగా పట్టరు, అది మళ్ళీ జల్లించి వేస్టేజ్ అదంతా ఉంటుంది. ఇందులో చక్కగా వేడి నీళ్ళు వేసేసి కలిపేసుకుంటున్నా. ఫస్ట్ సారి వేడి నీళ్ళు వేసినప్పుడు తప్పకుండా స్పూన్తోనే కలుపుతాను, లేదంటే చేతులు కాలిపోతాయి. మళ్ళీ వాటర్ ఎంతెంత కావాలో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పిండి ముద్దలాగా తయారు చేస్తాను. ఇక్కడ కర్రీ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది కొంచెం అలా పైన తేలుతూ ఉంది కదా, అలాగనమాట. మంచి స్మెల్ వస్తుంది అరోమా. తర్వాత లైట్గా ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసి ఇంకా కర్రీ అనేది దింపేయడమే, రెడీ అనమాట. అన్నంలో కూడా చాలా బాగుండింది. ఆ తర్వాత కర్రీ గిన్నె అనేది పక్కన పెట్టేశాను. ఎందుకంటే నేను, మీరు చాలాసార్లు గమనించే ఉంటారు, ఎక్కువ వంటలు నేను ఇప్పుడు మీకు చూపించే దాని మీదే చేస్తానన్నమాట. అది ఎందుకో తెలీదు, హ్యాండీగా ఉంటుంది. అలాగా నాకు తెలిసి రెండు స్టవ్లు ఉన్న వాళ్ళకు కూడా ఒక్క వైపునది ఎక్కువ అలవాటు అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. నేను మాత్రం ఎక్కువ ఇలాగే చేస్తూ ఉంటా. అయితే ఈ చపాతీలు కానీ రొట్టెలు కానీ చేసేటప్పుడు, డీప్ ఫ్రైస్ అవి చేసేటప్పుడు తప్పకుండా ఆ స్టాండ్ ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ చేస్తూ ఉంటాను. ఇది స్టవ్ నేను తీసుకున్నప్పుడే దీనికి వచ్చిందనమాట, కానీ బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే డీప్ ఫ్రైస్ అవి చేసేటప్పుడు ఒక్కోసారి కడాయిలు అనేవి కదులుతూ ఉంటాయి, చాలా డేంజరస్గా ఉంటుంది కదా, అందుకని అలా స్టాండ్ అనేది పెడితే కొంచెం సేఫ్గా ఉంటుంది. ఇక్కడ రొట్టెలు అనేవి కాల్చేస్తున్నాను చక్కగా చేత్తో అలా రొట్టెలు అనేవి చక్కగా కొట్టేసి మంచిగా ఒకవైపు కాలిన తర్వాత వాటర్ అనేది చల్లి మళ్ళీ మళ్ళీ టర్న్ చేసుకుంటూ ఇలా చక్కగా నొక్కుతూ కాల్చామంటే బాగా కాలుతాయి రొట్టెలు.
ఎప్పుడైనా నేను జొన్న రొట్టె చేయకుండా చపాతీలు చేస్తూ ఉంటాను. లేదంటే వీళ్ళకి పరాటాస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా అలా చేస్తూ ఉంటా. మరి ఎప్పుడూ ఒకే ఫుడ్ అంటే వీళ్ళకి కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని. మీలో ఎవరికైనా ప్రతిరోజు జొన్న రొట్టె చేసే అలవాటు ఉంటే కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసారు అంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నేను ఇంకా రొట్టెలు అనేవి వన్ బై వన్ చేస్తూనే ఉన్నాను. చపాతీ పిండిలాగా ఒకసారి కలిపి పెట్టి అన్ని చపాతీలు రుద్దేసి కాల్చడానికి ఉండదు జొన్న రొట్టె అనేది. ఇటు ఒకవైపు కాలుస్తూ ఒకవైపు చేస్తూ ఫ్రెష్ ఫ్రెష్గా ఇలా అయితేనే సెట్ అవుతుందన్నమాట జొన్న రొట్టె అనేది. ఇంకా వీళ్ళకి వేడివేడిగా పిల్లలకి ఫస్ట్ పెడతాను, ఎందుకంటే రొట్టెలు కదా ఇవి వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇంకా రైస్ కూడా వేడిగా ఉంది. ఇలా వీళ్ళకి డిన్నర్ అనేది పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లల తర్వాత నేను మా వారు కూడా తినేసి కొంచెం ఇల్లంతా అటు ఇటుగా సెట్ చేసేసి గిన్నెలన్నీ షింకులో పడేసాను. ఆ తర్వాత కొంచెం స్టవ్ కూడా చల్లారిపోతుంది కదా ఈలోగా ఇంకా గిన్నెలు అనేవి కడిగేద్దాం అనుకుంటున్నా. గిన్నెలు ఒకటి ఎప్పుడు నేను నెగ్లెక్ట్ చేయనండి, అన్నీ నైటే కడిగి పడుకుంటాను. కిచెన్ కూడా ఆల్మోస్ట్ అంతా కూడా నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. ఎలాగో నాన్ వెజ్ కదా, ఈ గిన్నెలు కడిగేటప్పుడు తప్పకుండా నేను కొంచెం అంటే డైలీ వేసేది విమ్ లిక్విడ్, కాకపోతే కొంచెం నిమ్మరసం కూడా ఇందులో యాడ్ చేశాను అనమాట. మనకి నీచు స్మెల్ అనేది రావు, గిన్నెలు కూడా నీట్గా శుభ్రమైపోతాయి, స్మెల్ అది ఏం అనిపించదు అనమాట. ఈ గిన్నెలు అనేవి వదిలేసాను అనుకోండి, మార్నింగ్కి ఒక పెద్ద హెడేక్లా అనిపిస్తుంది కిచెన్లోకి వచ్చి చూస్తే. ఇంకా ఇదిగోండి ఇలా అన్నీ కడిగేసి ఈ ఇదొకటి వచ్చేసి బయట పెట్టేస్తాను అనమాట. నాకు యూటిలిటీ ఉంది కదా, అక్కడ పెడితే వాటర్ అన్నీ వెళ్ళిపోయి పొద్దున్న కల్లా చక్కగా సర్దేసుకుంటాను అనమాట. ఇంకా స్టవ్ పరిస్థితి అయితే అసలు చెప్పక్కర్లేదు, జొన్న రొట్టె చేసిన రోజు బీభత్సంగా ఉంటుందన్నమాట. మనం ఎంత చూసుకొని మెల్లిగా చేసినా కూడా అటు ఇటుగా పిండి అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ అలాగే స్టాండ్స్ అవి తీసేసి నీట్గా ఆ ప్లేట్స్, ఆ బ్యాక్గ్రౌండ్, స్టవ్ కింద అంతా నీట్గా కడిగేసుకుంటున్నాను. ఇంకా తర్వాత చక్కగా వాటర్ వేసి కడిగేసి వైపర్తో మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకు మార్నింగ్ కల్లా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది, మన పని కూడా ఈజీగా అవుతుంది. నైట్ టైం ఉండాల్సిన హ్యాబిట్స్లో ఇది ఒకటండి. తప్పకుండా ఇవన్నీ చేసుకుంటేనే మార్నింగ్ మనకు రిఫ్రెష్గా డే అనేది స్టార్ట్ చేసేయచ్చు. చక్కగా మనం ఫ్రెష్ అయ్యి వచ్చేసి మళ్ళీ వంట అనేది మొదలు పెట్టేసేయచ్చు. సో ఇదండి నా evening to night routine vlog వచ్చేసి ఇలాగే ఉంటాయి ప్రతిరోజు కూడా. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి, thank you for watching.